ఇంట్లో వినాయక చవితి కోసం అని చెప్పి చంద్రకళ అన్నింటినీ చాలా సంతోషంగా సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు అక్కడికి వచ్చి చంద్రకళని విరాట్ని కూర్చోమంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళు అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం పూజలో కూర్చొనేది వీళ్ళు కాదు, అదుగో క్రాంతి అలాగే శాలిని వాళ్ళు కూర్చుంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్యామల వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల అదుగోండి పంతులు గారు, వాళ్ళు కూర్చుంటారు వీళ్ళు కూర్చోరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శాలిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం అదేంటి పెద్ద పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉన్నప్పుడు వీళ్ళు కూర్చోవడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న శ్యామల మాత్రం అవన్నీ ఎందుకులేండి, కానీ ఇప్పుడు పూజలో కూర్చునేది వీళ్ళు కాదు వాళ్ళు కూర్చుంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం రే క్రాంతి వచ్చి కూర్చోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రాంతి అయితే ఏంటి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావటం లేదే, వాళ్ళనే కూర్చోమను అని చెప్పేసి అయితే శ్యామలకి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల మాత్రం నేను చెప్పేది నువ్వు వింటావా వినవా, ఇక్కడికి వచ్చి కూర్చో నీ భార్యతో అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ అమ్మ అయితే ఆగు శ్యామల, పూజలో వాళ్ళు ఎలా కూర్చుంటారు, ఇదిగో చంద్రకళ విరాట్ వాళ్ళే కూర్చుంటారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి వినగానే అక్కడ ఉన్న విరాట్ చంద్రకళ వాళ్ళు అయితే వాళ్ళ అమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం అది కాదు వదిన, వాళ్ళే కూర్చొనివ్వు వీళ్ళు వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ అమ్మ మాత్రం లేదు, ఇప్పుడు పూజలో వాళ్ళిద్దరే కూర్చోవాలి, వాళ్ళు చిన్నవాళ్ళు, వాళ్ళు కూర్చోవడానికి వీలు లేదు, ఇంటికి పెద్దవాళ్ళు వీళ్ళే కూర్చోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే వాళ్ళ మొహాలను చూసుకొని చాలా సంతోషంగా మనిద్దరమే కూర్చుంటున్నాం అని చెప్పేసి అయితే చంద్రకళ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం వాళ్ళ వదినికి ఎదురు చెప్పలేక అలా మౌనంగా ఉండిపోతుంది.